Hi friends, welcome back to my channel. ఇవి వచ్చేసి మన టెర్రస్ పైన కొన్ని కాయగూరలు అయితే ఇలానే విత్తనానికి అయితే వదిలేసానండి. ఇక్కడ వచ్చేసి బెండకాయలు, ఇది వచ్చేసి బీరకాయ అండి. అంత ముందుకు నేను బీరకాయ ఒకటి విత్తనానికి అయితే ఉంచేసాను. ప్రతిసారి ఇట్లా షాప్కి వెళ్ళి, సీడ్స్ షాప్కి వెళ్ళి కొనాల్సి వస్తుంది. ఇంకా నేను ఆ పేపర్ పైన ఉన్నదేమో లాంగ్ ఉంటుంది, అంటే పొడుగు బీరకాయ ఉంటుంది. అలా పొడుగు బీరకాయ మన మార్కెట్లో కూడా చూస్తూ ఉంటాం కదా, అలా పెంచుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాము అనేసి నేను తీసుకొస్తాను. కానీ నేను అవి సీడ్స్ పెట్టి అవి జర్మినేషన్ అయ్యి మంచిగా పూత పింద వచ్చాక చూస్తే ఈ సైజులో అయితే ఉంటాయన్నమాట. తనని షాప్ అతన్ని అడుగుతాను, అవి లాంగా అంటే ఆ పొడుగు బీరకాయలే అంటాడు. కానీ అవి వచ్చేసరికి చూడండి ఈ సైజులో అయితే వస్తాయన్నమాట. ఇంకా ఇది ఇలానే విత్తనానికి అయితే పెట్టేశాను. ఇంకా ఏవైతే ఇంట్లో ఇదైతే హైబ్రిడ్ కాదు కదా, అవి లాంగ్ అయితే హైబ్రిడ్ ఉంటాయి. ఇంకా ఇందులో ఇలా సీడ్స్కి అయితే పెట్టేశాను. మంచిగా ఎండిపోయినాక చూడండి ఇన్ని సీడ్స్ అయితే వచ్చాయి అందులో నుంచి. ఇంకా ఇలా మనము మన గార్డెన్ నుంచి ఇలా సీడ్స్ అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ విత్తనాలు మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు. ప్రతిసారి షాప్కి వెళ్ళి కొనాల్సిన అవసరం అయితే ఉండదు. ఇంకా పక్కన ఎవరికైనా కావాలన్నా మనమైతే ఇవ్వచ్చు అనమాట. ఇవి వచ్చేసి బెండకాయలు అండి. ఈ బెండకాయలు కూడా నేను ఒక 2 డేస్ అలా పైకి టెర్రస్ పైకి రాకపోతే బెండకాయలు అయితే ముదిరిపోతూ ఉంటాయి. ఎప్పుడు వస్తూనే ఉంటాయి బెండకాయలు, ఎప్పటికప్పుడు తెంపుతూ ఉండాలి. ఇవి వచ్చేసి నేతి బీరకాయలు. ఇది కూడా ఇట్లా కాయ అలానే వదిలేసి అందులో సీడ్స్ అయితే తీసాను. అవి కూడా అలా స్టోర్ చేసి పెట్టానండి. ఇలా మనము గార్డెన్ నుంచి ఇలా విత్తనాలన్నీ సేకరించుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడైతే విత్తనాలు అయితే పెట్టుకోవచ్చు. చూడండి బీరకాయ విత్తనాలు ఇన్ని అయితే ఉన్నాయి. ఇవి ఇంకా హైబ్రిడ్వి కాదు, నార్మల్వే అన్నమాట, దేశీయ విత్తనాలు. ఇంకా ఇవి కూడా అయితే ఇందులో నుంచి విత్తనాలు అయితే తీస్తున్నాము బెండకాయవి. ఈ బెండకాయ మొక్క పెట్టుకున్నప్పుడు అవి పూత కాయ స్టార్ట్ అయినప్పుడు లేతగా ఉన్నప్పుడే తెంపేసేయాలి. ఇవి రోజు అయితే బెండకాయలు కాస్తూనే ఉంటాయి, మనం డైలీ అయితే తెంపుతూ ఉండాలి. ఇంకా కొంచెం సైజ్ పెరుగుతుంది అని అలానే వదిలేసామనుకోండి, ఒక 2 డేస్ 1 డే టెర్రస్ పైకి రాకపోతే ఇలా అయితే చెట్టు పైనే ముదిరిపోతాయి. అవి తెంపినా వేస్ట్, ఇంకా మనము కర్రీ చేయలేము, అది బెండకాయ చారు కూడా చేసుకోలేము కాబట్టి అలానే ఉంచేసేయాలి. నేను అలా ఉంచేసి చూడండి ఇలా ఎండిపోయిన తర్వాత తీసేసి ఇలా నుంచి సీడ్స్ అయితే తీస్తున్నాను. ఇందులో కొన్ని పాతవి కూడా ఉన్నాయి. ఇంకా ఇవి అన్నీ కలిపి ఒక దగ్గర అయితే పెట్టేస్తున్నాను. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడైతే పెట్టుకోవచ్చు. టెర్రస్ పైన కుండీలల్లో కానీ నేలపైన కానీ పెట్టుకోవచ్చు. ఇక్కడ నేతి బీరకాయ, బీరకాయ, బెండ విత్తనాలు అయితే ఉన్నాయి.
ఇక్కడ వచ్చేసి ఇది కింద అండి. ఇక్కడ చుట్టూ గ్రీన్ కలర్ ఇట్లా నెట్ అయితే కట్టాం కదా, ఇవన్నీ కొంచెం బాగానే ఉన్నాయి. అక్కడక్కడ హోల్స్ అయితే పడ్డాయి అనమాట. ఇంకా కింది నుంచి కుక్కలు కూడా వస్తున్నాయని చెప్పేసి ఇలా రేకులు అయితే అడ్డు అయితే పెట్టాము. ఇవి అంతకు ముందు పెట్టాము 2 రేకులు. ఇంకా ఇప్పుడు ఇటువైపు అయితే పెడుతున్నాము. చూడండి, ఇక్కడ మొత్తం గ్రీన్ కలర్ నెట్ ఉంది కదా, అది తీసేసి ఈ కట్టెలు కూడా అన్నీ తీసేసామన్నమాట. కొన్ని ఎండకి వానకి తడిసి ఇట్లా మొత్తం ఇరిగిపోయాయి. అవన్నీ తీసేసి కొత్తగా అయితే మళ్ళీ కట్టెలు అయితే పెట్టాము. ఇందులోకి కుక్కలు అయితే ఎందుకు వచ్చాయి అంటే ఇక్కడ మేము ఉప్పలమ్మ పండగ చేసాము. అక్కడ మనము నాన్ వెజ్ చేస్తున్నప్పుడు అక్కడ వేస్తూ ఉంటాం కదా, అక్కడ గుంత తవ్వి అందులో వేస్తారు. ఇంకా అందులో వేసినప్పుడు వాటికి నాన్ వెజ్ స్మెల్ వచ్చేసింది కాబట్టి ఆ నెట్టులో మొత్తం చింపేసి లోపలికైతే వచ్చాయి. అలా కంటిన్యూగా 2 డేస్ అయితే చాలా ఇబ్బంది పెట్టాయి అన్నమాట. ఇంకా ఇలా రేకులు పెడితే ఇంకా లోపలికి రాలేవు అని చెప్పేసి ఇలా అయితే రేకులు అయితే పెడుతున్నాము. ఇప్పుడైతే స్మెల్ రావట్లేదు, కానీ ఎప్పటికైనా ఇలా పెట్టి పెడితే కొంచెం సేఫ్టీగా ఉంటాయి కదా, ఎలాంటి ఇవి రాకుండా ఉంటాయి. కుక్కలు కానీ పందికొక్కులు కూడా తవ్వుకుంటూ వస్తూ ఉన్నాయి. ఇంకా వాటి కోసం కూడా కొంచెం లోపల నుంచి అయితే పెడుతున్నాము. ఇంకా పందికొక్కులను అయితే మనము ఆపడానికైతే వీల్లేదు, అవి కింది నుంచి ఇలా హోల్స్ చేసుకుంటూ అయితే వస్తూ ఉంటాయి. చూడండి, ఇక్కడ రేకు ఇటువైపు కూడా పెట్టాము. ఇది వచ్చేసి లాంగ్ బీరకాయ అండి. నేను ఎప్పటి నుంచో అనుకున్నాను ఇలాంటి బీరకాయ పండించుకోవాలి అనేసి, కానీ నేను ఎప్పుడో చాలా నెలల తర్వాత ఇక్కడ ఒక విత్తనాలు అయితే వేశాను. అసలు అది జర్మినేషన్ అయ్యింది, కానీ అసలుకి మొక్క అయితే పెరగలేదు. కానీ కొంచెం కొంచెం మెల్లిగా పెరిగి ఒక్క బీరకాయ అయితే వచ్చిందండి లాంగ్ సైజులో. నేనైతే అనుకున్నాను, అమ్మ ఇన్ని రోజులకి ఈ బీరకాయ వచ్చింది ఇంకా పెరుగుతుంది లే అని అనుకున్నాను. ఇక్కడ మేము పండగ చేసి ఇట్లా గుంత తవ్వినప్పుడు ఆ మట్టి దానిపైన పడి ఆ మొక్క కూడా చనిపోయింది. ఇక్కడ సొరకాయ పాదు ఉంది, అది కూడా ఎండిపోతే మొత్తం తీసేసాము. ఇంకా ఆ బీరకాయనైతే అందులో నుంచి సీడ్స్ అయితే తీస్తాను. ఎండబెట్టేసినాక మొత్తం ఎండిపోతుంది కదా బీరకాయ, అందులోంచి సీడ్స్ అయితే తీసేసి మనం మళ్ళీ మొక్కలు అయితే పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇవి లాంగ్ ఉంది కదా ఈ బీరకాయ, ఇంకా లాంగ్వే వస్తాయి కదా మొక్కలు కూడా, మొక్కలు పెడితే ఆ కాయలు కూడా లాంగ్గానే వస్తాయి కదా అనేసి అది విత్తనానికి అయితే అలానే పెట్టేశాను. ఈ దొండపాదు కూడా మొత్తం ఎండిపోయినాయండి ఆకులు. ఇవన్నీ కింద దులిపేసేసి చూడండి మొత్తం దులిపేసాము. ఇంతవరకు చాలా ఆకులన్నీ ఎండిపోయాయి. ఇలా చుట్టూ అయితే రేకులు అయితే పెట్టేశాము. ఇంకా అటు నుంచి కింది నుంచి ఏం రాకుండా ఇటుకలు ఇలా మొత్తం పెట్టేసి ఈ గ్రీన్ కలర్ నెట్ అయితే కట్టేస్తున్నాము. చూడండి మొత్తం క్లీన్ చేసేసి ఇలా అయితే ఉంది ఫ్లోర్ అంతా. ఇంకా ఇక్కడ కూడా మనం ఆకుకూరలు కూడా వేసుకోవచ్చు. ఇంకా ఆకుకూరలు కూడా వేస్తాను. అంతకుముందు వేసినప్పుడు ఈ పందిరి నీడ వల్ల ఆకుకూరలు కూడా సరిగ్గా రాలేదు. ఇప్పుడైతే వేద్దాము అని అనుకుంటున్నాను, చూడాలి. వేస్తాక ఆ వీడియో కూడా అప్లోడ్ అయితే చేస్తాను.
ఇక్కడే చూడండి మొత్తం తీగ అంతా ఇలా ఎండిపోయింది. కానీ ఇది మొండి మొక్క, చాలా తొందరగా అయితే మళ్ళీ వస్తూనే ఉంటుంది. మనం అసలుకి ఎంత కట్ చేసినా సరే వస్తూనే ఉంటుంది. చూడండి ఇలా అయితే ఫుల్గా అయితే గార్డెన్లో రేకులు ఇలా గ్రీన్ కలర్ నెట్ అయితే మొత్తం ఫుల్గా అయితే సేఫ్టీగా అయితే కట్టేసాము. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బీరకాయ విత్తనాలు తీసినాక మళ్ళీ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. Bye friends.